Welcome to N R news. కల్పించే స్త్రీ శక్తి పథకాన్ని ప్రభుత్వం అధికారికంగా ప్రారంభించింది. ఈ ఉచిత బస్సు ప్రయాణానికి కోటాలో పాశం సునీల్ కుమార్ శ్రీకారం చుట్టారు. ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ మహిళల కోసం ఈ కీలక పథకం నేటి నుంచి అమలు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు అదొక పండుగ అయితే ఈరోజు మా మహిళలందరికీ కూడా మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వరాన్ని ఈరోజు మాకు నెరవేర్చిన రోజు. ఈరోజు మేమందరూ కూడా మహిళలు చాలా సంతోషంగా ఉన్నాం. రాష్ట్ర మహిళలందరూ కూడా ఆయన తరపున, రాష్ట్ర ప్రజలందరి తరపున, మహిళలందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మహిళలమి. ఎందుకంటే మాకు ఎన్నికల ముందు ప్రచారంలో హామీగా సూపర్ సిక్స్లో భాగంగా ఆయన మనకు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ హామీని ఈరోజు నెరవేర్చి మహిళలందరికీ కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంతోమంది మహిళలు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ బిడ్డల చదువు కోసం ఈ రవాణా సౌకర్యం కోసమే ఎంతో ఖర్చు పెట్టే పరిస్థితి, దాన్ని కూడా ఆదా చేసుకునేదానికి ఒక మార్గం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మహిళలకి, ట్రాన్స్జెండర్స్కి, పిల్లలకి అందరికీ కూడా ఈ సదుపాయం కల్పించడం ఎంతో సంతోషంగా ఉంది.
దినోత్సవం సందర్భంగా చెప్పానా, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళకు ఫ్రీ బస్సులు వదిలిపె ఇచ్చారు, ఉచిత బస్సులు ఇచ్చారు. దానివల్ల ఆడవాళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది, అన్ని పనులు జరుగుతాయి, ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు. ఫ్రీగా బస్సులు వచ్చాయి కాబట్టి ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా సాధించుకోగలుగుతారు. తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చాలా గొప్ప ప్రభుత్వం, గొప్ప పాలన, మంచి పాలన, లేడీస్కి బాగా మేలు జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ కానుకగా రాష్ట్రంలో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు డమ్ డబుల్ ధమాకా ప్రకటించడం అయింది. నిజంగా ఈరోజు చెప్పాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని మహిళా పక్షపాతి అని చెప్పవచ్చు. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం మహిళల్ని దృష్టిలో పెట్టుకొని మూడు మూడు సిలిండర్లు ఫ్రీ ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా సూపర్ సిక్స్లో ఏదైతే ప్రకటించడం జరిగిందో ఆ విధంగా మూడు ఉచిత సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం, తన బిడ్డలు ఎంతమంది చదువుతున్నా కూడా అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అకౌంట్స్లో పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఫ్రీ బస్. ఇంతకుముందు మా సూపర్ సిక్స్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ విధంగా మేము ఒక పాంప్లెట్ తీసుకొని జనాల్లోకి వెళ్తే అందరూ అవహేళన చేశారు. ఇదేడ సాధ్యమవుతాయి, ఇవన్నీ కూడా జరిగేది కాదు, బూటకం మాటలు అని. కానీ మీ భవిష్యత్తుకి నాది గ్యారంటీ అని చెప్పి ఏదైతే సూపర్ సిక్స్లో ఆరు హామీలు ప్రకటించడం జరిగిందో అన్ని దాదాపు ఐదు హామీలు ఇప్పటికీ ఈ రోజు కంప్లీట్ చేయడం జరిగింది. నిజంగా ఈ ఆగస్టు నెలని మనం చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని పూర్తి చేశాం. అదేవిధంగా చేనేత కార్మికులకు కూడా వాళ్ళకు చెప్పిన హామీలు కంప్లీట్ చేశాం. అదేవిధంగా ఈరోజు మహిళలకు సూపర్ సిక్స్లో భాగంగా ఉచిత బస్సుని ప్రవేశపెట్టాం. నిజంగా చెప్పాలంటే మా చంద్రబాబు నాయుడు గారి ఆధీనంలో ఏదైతే మేము ఇంతకుముందు హామీలు ఇచ్చేయడం అన్నీ పూర్తిగా కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. Thank you.
Six పథకంలో భాగంగా మన ఫ్రీ బస్సులు మన చంద్రబాబు నాయుడు చెప్పిన పథకాల్లో భాగంగా ఇది అమలు అమలు చేశాడు. అలాగే తల్లికి వందనం పథకం కింద ఒక్కొక్క బిడ్డకి ప పదహైదు వేలు చొప్పున, ఇంట్లో ఇద్దరుంటే పదిహేను వేలు చొప్పున ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఆ లెక్కన వేశారు. రైతు భరోసా జగన్ చెప్పినట్టు చెప్పినట్టు చేసేది లేదు, ఆయన చేయడు అని చెప్పాడు. రైతు భరోసా నిన్న కాదు మొన్న ఒక్కొక్క అకౌంట్లో ఏడు వేల రూపాయల చొప్పున వేశాడు చంద్రబాబు నాయుడు. చెప్పిన మాటని తప్పకుండా నెరవేరుస్తున్నాడు. అలాగే గ్యాసు మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు వాళ్ళ అంటే వాళ్ళ అమౌంట్ పెట్టి తీసుకున్న వాళ్ళ అకౌంట్లో మూడు సిలిండర్లకి డబ్బులు సరిపోయేట్టుగా వేస్తున్నాడు. ప్రతి ఒక్కటి మహాశక్తి అనే ప్రోగ్రాంకి చెప్పినాడు. సూపర్ సిక్స్ ఆరు పథకాల్లో ఆరు పథకాల్లో మూడు చెప్పాడు, అలాగే మూడు నెరవేర్చాడు. మా ఎమ్మెల్యే గారు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఆధ్వర్యంలో మేము ఈ పొద్దు మాకు మా తోడుగా ఉండి మాకు అన్ని విధాలుగా మాకు అన్నీ మంచిగా చేస్తున్నాడు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.